యావత్తు తెలుగు రాష్ట్రాల ప్రజానికానికి, సోదర సోదరిమణులకు అస్సలం అలైకుం, హాయ్, హలో, ఆదాబ్. నేను మీ సోదరుడు advocate Sadiq Sheikh. Advocate Sadiq Sheikh YouTube channel కి స్వాగతం, సుస్వాగతం. యాక్టర్ అలీ గారి గురించి సీనియర్ యాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు ఏదైతే వ్యాఖ్యలు చేశారో మనందరం గమనించాము. ఎంత జుగుప్సాకరం, ఎంత బాధాకరం అంటే, నేను కులం మతం ఆధారంగా ఎప్పుడు మాట్లాడను. కాకపోతే తెలుగు ఫిలిం ఇండస్ట్రీ గురించి నేను మీరు ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సింది లేదు. అక్కడ ఏ విధమైన గౌరవ మర్యాదలు ఆశిస్తారు, ఎవరిని ఎవరు తొక్కేస్తారు, నెపోటిజం అనేది ఎలా ఉంటుంది. కనీసం ఒక సీనియర్ యాక్టర్ వస్తే నిల్చోకపోతే, నమస్తే పెట్టకపోతే, లేదా తనకి అతిథి గౌరవ మర్యాదలు ఇవ్వకపోతే ఎలా దుమారం రేగుతుంది, ఎంత పెద్ద వివాదం చేస్తారు, తనకు ఛాన్సులన్నీ కట్ అయిపోవడం, తనకు సినిమాలో డైరెక్టర్లు రిజెక్ట్ చేసేయడం, ప్రొడ్యూసర్లు తన పేరు కట్ చేసేయడం, ఇవన్నీ చూసాము. అయితే సీనియర్ యాక్టర్ అలీ గారి గురించి మన రాజేంద్ర ప్రసాద్ గారు ఏదైతే వ్యాఖ్యలు చేశారో ఆ వ్యాఖ్యల్ని మనం ఒకసారి గమనిస్తే, నేను ఆ వీడియో ప్లే చేయాలన్నా కూడా నాకు ఎంత బాధగా ఉందంటే, ఒక తల్లిని పట్టుకొని అంత పెద్ద మాట మాట్లాడిన రాజేంద్ర ప్రసాద్ గారు, సీనియర్ యాక్టర్ అలీ గారు దరిదాపు తొమ్మిది వందల నుంచి వెయ్యి సినిమాల వరకు అన్ని భాషల్లో కలిపి ఆయన నటించారు. ఆయన ఎన్ని అవార్డులు పొందారో కూడా మనకు తెలుసు. తనకి అలీ గారికి వాళ్ళ అమ్మ అంటే ఎంత ఇష్టం అంటే, అలీ గారు వాళ్ళ అమ్మ నాన్న పేరు మీద ట్రస్ట్ పెట్టి విద్య చెప్పడం, ఎంతో మందికి సామాజికంగా ఆదుకోవడం వారికి చేస్తున్నారు. అయితే అటువంటి ప్రతి ఒక్కరికి తల్లిదండ్రులు అంటే ప్రేమ ఉంటుంది, గౌరవం ఉంటుంది. వాళ్ళని ఎవరు కూడా చివరి శ్వాస వరకు మర్చిపోలేరు. వారు పోయిన తర్వాత కూడా వాళ్ళ పిల్లలకు తాతగా, ముత్తాతగా ఇలా తరతరాలు చెప్పుకుంటూ పోతారు తల్లిదండ్రులకి. అయితే ఆ తల్లిదండ్రుల్లో తన తల్లిని పట్టి ఆ బూతుతో తిడితే అలీ గారు క్షమించారేమో కానీ నేనైతే ఎన్ని మైనారిటీ గ్రూపుల్లో అయితే అన్ని మైనారిటీలో రాజేంద్ర ప్రసాద్ గారిని వైఖరిని ఖండించాను. అటువంటి భాషా పదజాలం వాడటం అనేది చాలా బాధాకరం. అలీ గారు కూడా ఒక వీడియో రిలీజ్ చేశారు, పెద్ద ఆయన మన్నించండి అని చెప్తున్నారు. అయినా కూడా ఆ వీడియో కింద ఎటువంటి కామెంట్స్ వస్తున్నాయో మనం చూస్తున్నాము. దయచేసి ముస్లిం మైనారిటీలు ఏ విధంగా అయితే మీరు అణగదొక్కాలి లేదో ముస్లిం మైనారిటీలను మీరు తక్కువగా చూడడం అనేది మానేయాలని నేను కోరుతున్నాను. ఎందుకంటే ప్రస్తుతం పరిస్థితులు ఏమున్నాయంటే, మత ఏదైతే విశ్వాసాలు ఉన్నాయో దాన్ని కూడా మీరు భంగం కలిగిస్తూ క్షమాపణలు అంటున్నారు, డిలీట్ చేశారంటున్నారు, లేదా చేష్టలు, ఇటువంటి పనుల వల్ల అటు రాజ్యాంగం, ఇటు చట్టం, ఇటు ఏదైతే సమాజంలో కనీసం గౌరవ మర్యాదలు అనేవి కూడా తలదించుకునే విధంగా ఇటువంటి వైఖరి పరిస్థితిని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఏదైతే మంచు విష్ణు గారు తెలుగు ఫిలిం ఇండస్ట్రీ అధ్యక్షుడిగా ఉన్నారో వారికి కూడా నేను ట్వీట్ చేయడం జరిగింది. ఆ ట్వీట్ కూడా మీరు గమనించవచ్చు. దయచేసి మీరు కూడా ఈ ట్వీట్ని రీట్వీట్ చేయాలని నేను కోరుతున్నాను. అలీ గారికి, ముఖ్యంగా తన కుటుంబానికి ఏదైతే న్యాయం చేయాలని, తనకు బేషరతు క్షమాపణలు రాజేంద్ర ప్రసాద్ గారు చెప్పే విధంగా చూడాలని. ఇక్కడ పెద్ద చిన్న లేదు, ఇక్కడ ఇద్దరు మిత్రులు లేదా ఇద్దరు పరిపాటి యాక్టర్లు అని చెప్పుకున్నా ఇప్పుడు అలీ గారు క్షమించి వేసిన సమాజంలో ఎలా ఉంటుందో చెప్పండి. అంటే ప్రతి ఒక్కరు ఆ బూతు తిట్టి క్షమాపణలు కోరడమేనా? అలీ గారి హుందాతనం, అలీ గారు క్షమించి వదిలేయవచ్చు, పెద్ద ఆయన మన్నించండి అని చెప్పొచ్చు, వీడియో కూడా రిలీజ్ చేసి ఉండొచ్చు. కానీ ఇది సమాజంలో ఎటుపోతుంది అంటే ఎవరినైనా నంజా కొడక అని తిట్టేసి మీరు ఆ తిట్టు గురించి లైట్ తీసుకోండి, క్షమాపణలు కోరారా, మర్చిపోండి, వయసులో పెద్దవారు పట్టించుకోకండి అంటే ఒక వ్యక్తి ఎంత కష్టపడి తన కాళ్ల మీద నిల్చొని వెయ్యి దగ్గర దగ్గర సినిమాలు చేసి అన్ని భాషల్లో అంత గౌరవం సంపాదించుకుంటే అటువంటి వ్యక్తిని ఇంత పెద్ద మాట అన్నారంటే సమాజంలో వీడియో గాలి చిలికి చిలికి గాలివానలాగా ఎప్పటిదాకా శాశ్వతంగా అది తిరుగుతానే ఉంటుంది కదా. ఆ వీడియోకి శాశ్వతంగా అంతు పెట్టాలి, ఆ వీడియోకి ఒక జవాబు రావాలి అంటే వీడియో పెట్టాల్సింది అలీగారు కాదు, వీడియో వివరణ పెట్టాల్సింది, క్షమాపణలు బేషరతుగా కోరాల్సింది, భవిష్యత్తులో ఇంకోసారి ఇటువంటి భాషను ఉపయోగించను అని చెప్పాల్సింది ఆ పెద్ద మనిషి రాజేంద్ర ప్రసాద్ గారు. అయినా కూడా కామెంట్లలో అలీగారినే ఇంకా తిట్టుపోస్తుంటే నేను ఏమని చెప్పాలి అంటే ముస్లిం మైనార్టీలు అంటే అంత లోకోనా? ఇదే ఎవరైనా అగ్రకులం వారు కానివ్వండి, ఎవరిదో ఫిలిం ఇండస్ట్రీలో డామినేషన్ ఉంటే కానీ వారికి నమస్తే కానీ, వారికి వస్తే నిల్చోవడం కానీ, వారికి సరైన గౌరవం కానీ ఇవ్వకపోతే ఇలా ఉండేదా? అందుకోసమే నేను ఏమంటానంటే దయచేసి ముస్లిం మైనార్టీలను అణగదొక్కే వైఖరి, ముస్లిం మైనార్టీలు అంటే తీసి పడేసే ఏదైతే పద్ధతి, వారిని గేలిగా హేయంగా చూసే పరిస్థితులు మాత్రం పోవాలి. అలీ గారు లాంటి అంత పెద్ద యాక్టర్ని, అంత పెద్ద అచీవ్మెంట్స్ ఉన్న వ్యక్తిని, అన్ని అవార్డులు, నంది అవార్డులు, ఆ అవార్డుల పేర్లు కూడా కనీసం చెప్పలేకపోతున్నాం. అంత సాధించిన వ్యక్తిని, జీవితంలో ఇప్పటికి కూడా సమాజ సేవ చేస్తూ ముందుకు సాగుతున్న వ్యక్తిని మీరు ఏదో ఒక రాజకీయ పార్టీకి గతంలో సపోర్ట్ చేశారనో, లేదా ఇప్పుడు ఆ పార్టీలో అధికారంలో లేదనో తన మీద ఎన్ని అభండాలు వేయడం భావ్యమా? ఆ పార్టీ తను ఉన్న పార్టీ రాజకీయంగా అధికారంలో ఉన్నప్పుడు కూడా ఆయన చేయ ఏం చేయగలిగాడు, ఏం సాధించాడు, లేదా దాని తర్వాత బయటకు వచ్చిన తర్వాత కూడా ఇప్పుడున్న పార్టీలలో ఇప్పుడు ఆయన ఆయనకున్న ఏ విధంగా అయితే వివక్ష ఉందో, ఆయన మీద దాడి చేస్తున్నారో అది ప్రత్యేకంగా చెప్పాల్సింది లేదు. అందుకోసమే దయచేసి నేను భావితరాల భవిష్యత్తు కోసం మరియు ఒక హుందాతనంతో తెలుగు ఫిలిం ఇండస్ట్రీ పెద్దలు, తెలుగు ఫిలిం ఇండస్ట్రీ అధ్యక్షుడు, మా అసోసియేషన్ వాళ్ళు కలుగజేసుకుని ఈ ఎపిసోడ్కి సుఖాంతం పెట్టాలి. ఎందుకంటే మైనారిటీ గ్రూపుల్లోనే కాదు, ఇతర గ్రూపుల్లో కూడా వీడియో బాగా వైరల్ అవుతుంది. ఏంటండి ఈ పరిస్థితి, పద్ధతి అని చెప్పి దయచేసి తెలుగు ఫిలిం ఇండస్ట్రీ పరువును బజారున పెట్టడమే కాకుండా ఇలా ఇలా చెబితే రేపటి రోజు ఎవరికైనా చెప్పేయొచ్చు, అదేం పట్టించుకోరు అని చెప్పి అనుకునే పరిస్థితులు దాపరించకుండా ముందే యాక్షన్ తీసుకొని ఈ కథకి సుఖాంతమైన ఎపిసోడ్ పెడతారని అలీ గారు వివరణ ఇవ్వడం, అలీ గారు మన్నించి వదిలేయండి అని చెప్పడం ఈ వీడియోకి పరిష్కారం కాదండి. ఈ వీడియో భవిష్యత్తులో మరలా రిపీట్ కాకుండా ఉండాలి ఇటువంటి అంటే ఖచ్చితంగా ఎవరైతే పెద్ద మనిషి ఉన్నారో రాజేంద్ర ప్రసాద్ గారు, వారు వివరణ ఇవ్వాలి, వారు బేషరతు క్షమాపణ కోరాలి, వారు భవిష్యత్తులో ఇటువంటి చెయ్యరు అని చెప్పి టీఎఫ్ఐ కానివ్వండి, సినీ పెద్దలు కానివ్వండి కల్పించుకొని ఈ ఎపిసోడ్ కి సుఖాంతంగా ఎండ పెట్టాలని యాక్టర్ అలీ గారి గురించి ఏ విధంగా అయితే ముస్లిం మైనార్టీలు గర్వపడతారో, ఏ విధంగా అయితే తెలుగు ఫిలిం ఇండస్ట్రీ కులం, మతం, రాజకీయాలకు అతీతంగా అలీ గారికి అభిమానులు ఉన్నారు, అలీ గారి సినిమాలు చూసిన వాళ్ళు ఉన్నారు, అలీ గారి ఏదైతే సాధించారో వారి సాధించిన దాన్ని గొప్పగా ఒక ఇన్స్పిరేషన్ గా మాట్లాడుకునే వారు ఉన్నారు. దయచేసి అలీ గారిని ఈ విధంగా మాట్లాడితే భవిష్యత్తులో ఇంకోసారి ఇలా ఇంత ఈజీగా తీసుకునేది లేదని, ఖచ్చితంగా మా సమ్మాన్ ఎన్జిఓ తరఫు నుంచి కేసులు బుక్ చేస్తామని, తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి ఇండస్ట్రీ పెద్దలతో కూడా కలిసి ఇంకోసారి వారి గురించి ఈ వివక్షను మేము ప్రతిఘటిస్తూ వారికి న్యాయం జరిగే వరకు మేము పోరాటం చేస్తానని తెలియజేస్తున్నాను. ఇట్లు మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్.